నాకెళ్ళి కొంచెం దూరం. హాయ్ అండి, welcome to Lasya collection అండి. మీరు ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే మాత్రం టూ బ్లౌజెస్ త్రీ బ్లౌజెస్ తీసుకొని మీరు వాట్సాప్లో స్టేటస్ పెట్టుకొని మార్జిన్ ఫిఫ్టీ రూపీస్ అట్ట హండ్రెడ్ రూపీస్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మేము మీకు బిజినెస్ చేసుకోవాలంటే ఫస్ట్ శాంపిల్ ఒక టూ త్రీ బ్లౌజెస్ ఇస్తామండి తక్కువ కాస్ట్లో. అది అవి సేల్ అవుతున్నాయి, మేము బిజినెస్ చేయగలం అనుకుంటే మాత్రం మీరు బ్లౌజెస్ తీసుకోవచ్చండి. ఆల్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా పంపిస్తాం, మేమే మీకు కొరియర్ చేస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. చూడండి మిషన్ హోల్సేల్గా ఇప్పుడు మీకు ఇంకెక్కువ కావాలి అనుకుంటే మాత్రం హోల్సేల్గా బల్క్గా కావాలనుకుంటే మేము రెడీ చేసి ఇస్తామండి. మేము బిజినెస్ చేయగలుగుతాం చేస్తాము అనుకుంటే ఒక టూ త్రీ బ్లౌజెస్ శాంపిల్ తీసుకొని వాటిని ఒక మా ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ మార్జిన్తో సేల్ చేసుకోండి. వాట్సాప్ స్టేటస్ పెట్టుకొని ఫస్ట్ అయితే తక్కువ కాస్ట్లో ఇస్తామండి. Bye friends.
Kapinga.